1975 జూన్ 25 స్వతంత్ర భారతదేశ చరిత్రలోనే అత్యంత చీకటి అధ్యాయానికి తెరలేచిన రోజు. అధికారాన్ని కాపాడుకునేందుకు నాటి ప్రధాని ఇందిరాగాంధీ దేశవ్యాప్తంగా emergency విధించిన రోజు. ఆ నిశిరాత్రి వేళ ఆమె తీసుకున్న చీకటి నిర్ణయం ఏకంగా 21 నెలల పాటు దేశ ప్రజల పాలిట నిత్య కాలరాత్రి అయింది. అలాంటి emergency చీకటి అధ్యాయానికి తెరలేచి నేటికి, అనగా తేదీ 25/6/2025 నాటికి సరిగ్గా 50 ఏళ్ళు. ఈ సందర్భంగా అందుకు దారితీసిన పరిస్థితులు, emergency అకృత్యాలు, దాని పరిణామాలపై మాట్లాడుకుందాం. అసలు ఈ emergency విధించడానికి ప్రధాన కారణం ఏంటో తెలుసా? అప్పటి ప్రధాని ఇందిరా ఎన్నికను రద్దు చేస్తూ అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ జగ్మోహన్ లాల్ సిన్హా వెలువరించిన చారిత్రాత్మక తీర్పే. 1971 లోక్సభ ఎన్నికల్లో రాయ్బరేలీ నుంచి ఇందిరపై తలపడి ఓడిన సోషలిస్టు పార్టీ అభ్యర్థి రాజ్ నారాయణ్ ఆమె ఎన్నికను సవాలు చేస్తూ హైకోర్టుకెక్కారు. ఇందిర ఎన్నికల అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపించారు. ఇందిర ఎన్నికల ఏజెంట్ యశ్పాల్ కపూర్ ప్రభుత్వోద్యోగిగా ఉంటూనే ఆమె కోసం పనిచేశారని పేర్కొన్నారు. ఈ కేసును కొద్ది రోజులకు అంతా మరిచిపోయినా బంగ్లాదేశ్ విముక్తి యుద్ధం తాలూకా ఆర్థిక భారం కారణంగా నాలుగేళ్లుగా జనంలో రగులుతున్న అసంతృప్తి ఇందిర సర్కారుపై ఆగ్రహంగా మారుతున్న సందర్భమది. మూడేళ్ల పాటు ఇందిరా సర్కారుకు వ్యతిరేకంగా విపక్షాలు నానాటికి బలం పుంజుకోసాగాయి. అలాంటి సమయంలో ఎంపీగా ఇందిర ఎన్నికను కొట్టేస్తూ జస్టిస్ సిన్హా 1975 జూన్ 12న అనూహ్యంగా సంచలన తీర్పు వెలువరించారు. అంతేగాక ఆమె 6 ఏళ్ల పాటు ఎన్నికల్లో పోటీ చేయకుండా అనర్హత వేటు కూడా వేశారు. దానిపై ఇందిర సుప్రీంకోర్టుకు వెళ్ళినా లాభం లేకపోయింది. ఆమెను ప్రధానిగా కొనసాగనిచ్చినా పార్లమెంటులో ఓటు హక్కులను మాత్రం కత్తెర వేస్తూ జూన్ 24న సుప్రీం తీర్పునిచ్చింది. ఇది విపక్షాలకు అతిపెద్ద ఆయుధంగా అందివచ్చింది. జేపీ ఇచ్చిన సంపూర్ణ క్రాంతి నినాదం అప్పటికే దేశమంతటా కార్చిచ్చులా వ్యాపిస్తోంది.
చూస్తుండగానే దేశమంతటా, ముఖ్యంగా ఉత్తరాదిన ప్రభుత్వ వ్యతిరేక ఆందోళనలు మిన్నంటసాగాయి. సుప్రీం తీర్పు వచ్చిన మర్నాడు జూన్ 25న విపక్షాలన్నీ ఢిల్లీ రామ్లీలా మైదాన్లో భారీ స్థాయిలో నిర్వహించిన సంపూర్ణ విప్లవ ర్యాలీ సర్కారు పునాదులనే కదిలించింది. పౌరులు సహాయ నిరాకరణ చేయాలని, పోలీసులు, సైనిక బలగాలు ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు కాకుండా అంతరాత్మ ప్రబోధానుసారం నడుచుకోవాలని జేపీ ఇచ్చిన పిలుపు కేంద్రం గుండెల్లో రైళ్లు పరిగెత్తించింది. పరిస్థితులు చేయిదాటుతున్నాయని భావించిన ఇందిర సన్నిహితులతో సంప్రదించి ఓ నిర్ణయానికి వచ్చారు. అంతర్గత భద్రతకు ముప్పు పొంచి ఉన్నందున దేశమంతటా emergency విధించాలంటూ ఆ అర్ధరాత్రే రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్కు సిఫార్సు చేయడం, క్షణాల మీద ఆయన ఆమోదముద్ర వేయడం చకచకా జరిగిపోయాయి. అయితే ఈ emergency కారణంగా వాక్ స్వాతంత్ర్యంతో పాటు ప్రజల రాజ్యాంగపరమైన హక్కులన్నీ రద్దయ్యాయి. మీడియాపై కనీ విని ఎరుగని రీతిలో పూర్తి స్థాయి ఆంక్షలు కొనసాగాయి. అనుమానం వస్తే చాలు ఎంతటి వారినైనా ముందస్తు నిర్బంధంలోకి తీసుకోవడం పరిపాటిగా మారింది. జేపీతో పాటు అటల్ బిహారీ వాజ్పేయి, ఎల్కే అద్వానీ, మధు దండవతే, నానాజీ దేశ్ముఖ్, ప్రకాష్ సింగ్ బాదల్, కరుణానిధి, జార్జ్ ఫెర్నాండేజ్, ప్రకాష్ కారత్ తదితర విపక్ష నేతలందరినీ నిర్బంధించి జైలు పాలు చేశారు. Defence of India Rules, Maintenance of Internal Security Act వంటి చట్టాలతో ఎవరినైనా కటకటాల్లోకి నెట్టారు. న్యాయ వ్యవస్థ హక్కులకు కూడా కోతపడింది. విపక్ష నేతలను అరెస్టు చేయాలంటూ జారీ చేసే కార్యనిర్వాహక ఉత్తర్వులను న్యాయస్థానాలు సమీక్షించకుండా వాటి అధికారాలకు కత్తెర వేశారు. జనాభా పెరుగుదలకు అడ్డుకట్ట వేసేందుకంటూ దేశవ్యాప్తంగా లక్షలాది మంది హిందువులకు బలవంతపు కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేయించారు. సుందరీకరణ పేరుతో ఢిల్లీ పరిసర ప్రాంతాల్లోని మురికివాడలన్నింటినీ అధికారులు నేలమట్టం చేసి లక్షలాది మందికి నిలువ నీడ లేకుండా చేశారు. విశేషమేంటంటే దేశంలో emergency విధించిన విషయం మర్నాటిదాకా సాక్షాత్తు నాటి కేంద్ర హోంమంత్రి ఓం మెహతాకే తెలియదు. ఉదయం పత్రికల్లో చదివి విస్తుపోవాల్సి వచ్చింది.
emergency కాలంలో మీడియాకు కూడా చుక్కలు చూపించారు. మాట విననందుకు 200 మందికి పైగా జర్నలిస్టులను అరెస్టు చేశారు. వారిపై పన్నుల ఎగవేత వంటి పలు అభియోగాలు మోపారు. జేపీ ఉద్యమానికి కవరేజీ ఇచ్చినందుకు కులదీప్ నయ్యర్, కేఆర్ మల్కానీ వంటి జర్నలిస్టులను జైలు పాలు చేశారు. మాట వినని పత్రికలకు న్యూస్ ప్రింట్ అందకుండా చేశారు. చివరికి గాంధీ స్వయంగా స్థాపించిన నవజీవన్ ప్రెస్ తాలూకా ప్రింటింగ్ యంత్రాలన్నింటినీ జప్తు చేశారు. emergency నాటి అకృత్యాలు ఒకటా రెండా చెబితే ఒక జీవితం సరిపోతుంది. కానీ కాంగ్రెస్ వాళ్ళు కొంతమంది ఇప్పటికీ కూడా emergency విధించడాన్ని సమర్థించుకుంటూనే ఉంటారు. ఇందిరాగాంధీ తన పదవి పోతుందని విధించిన emergencyని తాను ప్రజలను ఉద్ధరించడానికే విధించినట్టుగా సమర్థించుకుంటూ ఉంటారు. కానీ దేశమంతటా ఇందిరా చీకటి పాలనకు వ్యతిరేకంగా ఓటు వేస్తే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్న మన రాష్ట్రం మాత్రం ఇందిరకు 42 సీట్లకు గాను 41 సీట్లు గెలుపొందేలా చేసింది. ఏది ఏమైనా 1975 జూన్ 25న అంతర్గత emergency విధించి 21 నెలలు చీకటి పాలన అందించిన ఇందిరను ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేకపోతున్నారు. మరి ఈ emergency గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్.